పవన్ కళ్యాణ్ గారి భార్య క్షమాపణ చెప్పాల్సి వస్తే మా లేడీస్ అందరం 10 లక్షల మంది వచ్చి క్షమాపణ చెప్తాం. ఆవిడ చెప్పాల్సిన అవసరం లేదు.
అమ్మ, రీసెంట్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా గారు వాళ్ళ అబ్బాయికి అంటే ప్రాణాపాయం అనేది తప్పింది ఫైర్ యాక్సిడెంట్లో అని చెప్పి ఆవిడ తిరుపతి దేవస్థానానికి వెళ్ళి తలనీలాలు అర్పించడం అనేది జరిగింది. ఇప్పుడు దాని మీద డిబేట్స్ అనేవి జరుగుతున్నాయి. ఆవిడ ఎందుకు బైబిల్లో మాటల్ని వీటన్నిటిని బైబిల్ని అతిక్రమించి ఆవిడ వెళ్ళి ఎందుకు తలనీలాలు అర్పించారు అని చెప్పి అడుగుతున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం అంటే అమ్మా, ఆవిడ మ్యారేజ్ చేసుకున్న తర్వాత హిందువుగా ఆయన వైఫ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా క్రిస్టియన్సీది పాటించాల్సిన అవసరం ఏముంది ఆవిడకి? తను బిడ్డ కోసం దేవుడికి దండం పెట్టుకుంది, వెళ్ళి తలనీలాలు ఇచ్చింది. ఇప్పుడు భర్త హస్బెండ్ ఏది ఉంటే భార్య అదే పాటించుద్ది కదా. ఇంకా మళ్ళీ క్రిస్టియన్సీది ఎందుకు, అది తప్పు అవుతుంది.
మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ఇవ్వలేదు తలనీలాలు అంటే ఆ బిడ్డ అంటే మార్కు శంకర్ అనే బాబు పవన్ కళ్యాణ్కి కొడుకే కదా, మరి ఎందుకు వాళ్ళ భార్యకి ఒక్కడికే ఇలాగా తలనీలాలు అర్పించారు అని చెప్పేసి అడుగుతున్నారు కదా.
కన్నా కడుపు ఉంటుంది, ఆ తల్లికు ఎక్కువ ఎమోషన్ ఉంటుంది. ఒక బిడ్డ ఇట్లా అయింది, మనం ఇవ్వాలి చెయ్యాలి అని ఇవ్వాలని ఒక విధమైన ప్రేమ. నా బిడ్డ మంచిగా అయిపోయాడు, నా బిడ్డ మంచిగా ఉన్నాడు, నేను హిందూ ధర్మంలో నా హస్బెండ్తో నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నాను కాబట్టి, నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను కాబట్టి అని నేను వెంకటేశ్వర స్వామికి నేను ఇచ్చుకున్నాను అంటే, ఆయన జుట్టు ఇచ్చినా ఇవ్వకపోయినా అది వేరే విషయం, ఇవ్వాలనేం సమస్య లేదు కదా. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, భర్త ఇస్తాడు, భార్య ఇవ్వదు, భార్య ఇవ్వదు, భర్త ఇవ్వదు, దానికి ఇదేం లేదే, ఇవ్వాలనే రూమ్ లేదే ఆయన ఇవ్వాలని.
అంటే అంత మత విభేదం చూపించకపోతే మరి పవన్ కళ్యాణ్ గారు సింగపూర్లో చాలా చర్చెస్ ఉన్నాయి, అక్కడికి ఎందుకు తీసుకొని వెళ్ళలేదు, ఆవిడని ఇక్కడికే ఎందుకు తీసుకొచ్చి తలనీలాలు అర్పించేలాగా చేశారు అని అంటున్నారు కదా.
ఆవిడ హిందూ అయిపోయింది కదా ఆల్రెడీ, పవన్ కళ్యాణ్ భార్య అయిపోయిన తర్వాత ఆవిడ హిందూ మనిషి అయిపోయింది. చర్చిలు అవి ఫస్ట్ స్టార్టింగు. ఇప్పుడు ఆవిడ మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు, 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు అవుతుంది. భర్త అడుగుజాడల్లో నడవాలి కదా, అలా ఇచ్చుకుంది తను, దానికి తప్పేంటి? తప్పులేదు అసలు దానికి.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇది సనాతన ధర్మం పాటిస్తున్నారు కాబట్టి ఆ సనాతన ధర్మం కోసం అని చెప్పి ఇలాగా సింపతి గెయిన్ చేయడానికి వాళ్ళ ఆవిడని కూడా లాగుతున్నారు అని అంటున్నారు కదా.
అందులో సింపతి గెయిన్ చేయాల్సిన ఆయనకు అవసరం లేదు.
ఆయన చాలా పర్ఫెక్షన్ మనిషి, 100%. ఆయన ఇవాళ సింపతి కోసం చేసేది వాళ్ళ ఫ్యామిలీకే లేదు. వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు మంచిగా ఉంటారు. ఆవిడ హస్బెండు హిందూ మనిషి కాబట్టి, మన దేశంలో ఆవిడ ఉంటుంది కాబట్టి, మనం కొలిసే వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆమె ఆయన నమ్ముకుని ఆయన బిడ్డ మంచిగా అయిపోయాడని ఆవిడ తలనీలాలు ఇచ్చింది.
అంటే క్రిస్టియానిటీలో మెయిన్ పర్సన్స్ వచ్చేసి ఇప్పుడు ఆవిడ ఎందుకు ఇలా చేసింది, ఆవిడ ఇప్పుడు క్రిస్టియానిటీకి అంటే ఈ ఒక క్షమాపణ అనేది చెప్పాలి అని చెప్పి కోరుతున్నారు కదా.
లేదు, క్షమాపణ చెప్పక్కర్లా, ఆవిడ ఆల్రెడీ హిందూ అయిపోయింది. పవన్ కళ్యాణ్ భార్య అంటే హిందూ అయిపోయినట్టే కదా. ఆవిడెందుకు క్షమాపణ? తలనీలాలు ఇచ్చేది మాత్రాన క్షమాపణ చెప్పక్కర్లేదమ్మా. అది 100% తన బిడ్డ కోసం దేవుణ్ణి నమ్ముకుంది, ఇచ్చింది. ఇప్పుడు మేము హిందూస్ ఉన్నాం, కొంతమంది క్రిస్టియన్స్కి వెళ్తారు, వెళ్ళారనేసి మళ్ళీ ఇక్కడికి రాకుండా మానరు, ఇక్కడికి వస్తారు, అక్కడికి చేస్తారు. ప్రపంచం అంతా దేవుళ్ళు ఉన్నప్పుడు ఆవిడ ఏమంటారు, క్షమాపణ చెప్పే అవసరమే లేదు. ఆవిడ ధర్మం ఆవిడ నెరవేర్చుకుంది తన బిడ్డ కోసం. ఆయన నమ్మింది వెంకటేశ్వర స్వామిని నమ్మబట్టి నా బిడ్డ మంచిగా అయిపోయాడు కాబట్టి నేను ఇస్తున్నా తలనీలాలు అని చెప్పి దండం పెట్టి ఇచ్చింది.
అంటే మరి ఇటువంటి ఆరోపణలు ఆవిడ మీద చేస్తానే ఉన్నారు కదా, వాళ్ళకి మీరేం చెప్తారమ్మా?
అవంటే రాజకీయంగా అలా వస్తాయి అంతే. మంచిని చెడు, చెడు మంచిని అంటారు అంతే. నడుస్తుంది కదా కాలం, మంచి
అంటే గిట్టని వాళ్ళు వాళ్ళ చేత ఇలా చేపిస్తున్నారు, వీళ్ళ మీద బురద జల్లడానికి.
అవ్వచ్చు కదా. మాకు తెలిసిన మట్టికి ఆవిడ ఇచ్చినప్పుడు కూడా నేను చూశాను, చాలా సంతోషించా. ఎందుకంటే సనాతన ధర్మం ప్రకారం అయితే భర్త ఏ చెప్తే అది వింటాం మనం. ఇప్పుడు ఆవిడ భర్త మన దేశంలో ఉంది, వెంకటేశ్వర మన కులదైవం కాబట్టి ఆవిడ ఇచ్చిన దాంట్లో తప్పే ఉంది. మరి ఇంకా ఏరేగా మనం అది పబ్లిక్ చేసుకుంటే మనం చెప్పలేం. కానీ ఆవిడ తన బిడ్డ కోసం తను జుట్టు ఇచ్చుకుంది అంతే, that's all. అంతే తప్పితే ఆవిడకి ఏమి సింపతి లేదు, అట్లా ఏదన్నా ఇదేంటి ఏమన్నా ప్లే చేయటం లేదు ఆ విషయంలో.
ఒక మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
ఆయన 100% కరెక్ట్ మనిషి. పవన్ కళ్యాణ్ గారి భార్య క్షమాపణ చెప్పాల్సి వస్తే మా లేడీస్ అందరం 10 లక్షల మంది వచ్చి క్షమాపణ చెప్తాం. ఆవిడ చెప్పాల్సిన అవసరం లేదు. తన బిడ్డ కోసం వెంకటేశ్వర స్వామి నమ్మింది కాబట్టి ఆమె తలనీలాలు ఇచ్చింది. ఆకొస్తే మొత్తం మన హిందూ లేడీస్ అందరం వచ్చి ఆమె చెప్పొద్దు, మేము చెప్తాం క్షమాపణ.
ఎందుకు అంతలాగా అంత అభిమానం ఎందుకు?
ఎందుకు అభిమానం అంటే ఒక స్త్రీ కన్ను బిడ్డ కోసం వెంకటేశ్వర స్వామి గుళ్ళో తలనీలాలు ఇస్తే దానికి క్షమాపణ చెప్పమని ఎవ్వరూ అనరు.
వైఎస్ భారతి గారు తిరుమల ప్రసాదం వైఎస్ భారతి గారు చెత్త కుండీలు వేసినట్టు విజిల్ వచ్చింది, టీవీలో కనిపించింది. ఎన్నిసార్లు క్షమాపణలు పెట్టారు చెప్పారు హిందువులకి? చెప్పారా? ఒక్కసారి అని చెప్పారా? మరి ఆవిడ చెప్పినప్పుడు ఈవిడ ఎందుకు చెప్పాలి?
ఇప్పుడు ఆవిడ అసలు తన
అంటే ఇది అపోజిషన్ వాళ్ళు కావాలని చేపిస్తున్నారు అంటారా?
అపోజిషన్ వాళ్ళు చేస్తున్నారు.
మరి ఆపోద్దు వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? ఆపోజిట్ వీళ్ళే ఈ పనిలేని పకోడీగాలే ఈ వైసీపీ వాళ్ళు చేసిన నాటకమే తప్ప.
ఆవిడే చెప్పాల్సి వస్తే మొత్తం హిందూ ధర్మం ఒక 10 లక్షల మంది లేడీసు ఆమె తరపున ఇచ్చి మేము ఎవరు అడిగితే వాళ్ళకి క్షమాపణ చెప్తాం. నేను తీసుకొస్తాను అందరినీ.
వాళ్ళు ఎంతమందికి ఎన్నిసార్లు సమాధానం చెప్పారు?
ఒక హిందూ ధర్మం అది కాదు, ముందు ఆవిడ చెప్పాలంటున్నారు కదా. మా హిందూ ధర్మం ప్రకారం మా హిందూ వారిని ఆవిడ మ్యారేజ్ చేసుకుంది కాబట్టి మన వెంకటేశ్వర స్వామిని నమ్మింది, మన దేశం వచ్చింది. ఆమె మన సాంప్రదాయం బద్ధంగా ఆవిడొచ్చి వెంకటేశ్వర స్వామిని నమ్మి బిడ్డ కోసం తలనీలాలు ఇచ్చింది. దాన్ని తప్పన్న వాళ్ళు, ఎందుకంటే ఇది రాజకీయ కుట్ర, ఇది ఒక రాజకీయంలో కుట్ర. ఎందుకు క్షమాపణ చెబుతుంది? ఆమె చెప్పక్కర్లా, ఒక్క ఫోన్ కొట్టు, నేను తీసుకొస్తా. ఒక ట్రైన్ తీసుకొచ్చి ఎవరు అడిగితే వాళ్ళందరికీ మేము కాళ్ళ మీద మొక్కుతాం.
ఈ పని లేని వాళ్ళందరికీ.
ఆయన ఒక సీఎం, ఆ సీఎం భార్య క్షమాపణ చేస్తే మిగతా వాళ్ళకి ఎక్కడ గౌరవం ఉంటుంది? తలనీలాలు ఇస్తే క్షమాపణ చెప్పమని ఏ రాజ్యాంగంలో రాసింది? ఎవరు చెప్పారు? మన ఇష్టం వచ్చినట్టు దేవుడికి మొక్కుకోవచ్చు, అది క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదే. అదే చెప్పండి, మీరు కావాలంటే 1 లక్ష మంది వచ్చి లేడీస్ అందరూ ఎవరు అడిగారో వాళ్ళకి మీద క్షమాపణ వాళ్ళ కాళ్ళ మీద పడతాం. ఆమె అక్కర్లా, మేమందరం ఉన్నాం ఆమె తరపున, మేమందరం ఉన్నాం. ఆమె అసలు రావక్కర్లేదు. ఒక ట్రైన్ ఒక 10 ట్రైన్లు తీసుకొచ్చేసి ఎవరైతే ఆవిడ తప్పు అన్నారో మేమందరం వచ్చి క్షమాపణ, దేనివల్ల తప్పు, ఎందుకు తప్పు, దీనికి ఏం చేసిందని తప్పు, తన బిడ్డ మంచిగా అయిపోయాడు, మన వెంకటేశ్వర స్వామి కులదైవం మన ఆంధ్రప్రదేశ్కి కాబట్టి ఆవిడ వచ్చింది. ఆయన సీఎం, టైం ఉంటుంది ఉండకపోతే ఇస్తారు ఇవ్వరు, ఆయన ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు నేను ఇచ్చా మా వారు ఇవ్వలా. ఒక కన్న బిడ్డ ఏదన్నా ఉంటే తల్లికి ఉన్నంత బాధ ఇంకా ఎవరికి ఉండదు. ఆయన ఒక పరిపాలనలో ఉన్న మనిషి, ఒక 10 100 చోట్లకి 1000 చోట్లకి వెళ్ళాలి. ఆయన టైం కుదిరితే ఇస్తాడు, ఇవ్వకపోతాడు. ఆయన ఇవ్వలేదు ఈమె ఇచ్చిందా అనేది ఇదేంటంటే రాజకీయ కుట్ర. ఈ రాజకీయం నడుస్తుంది ఇక్కడ, మంచిని ఎవరూ హర్షించరు కదా, అలా అనమాట. కేవలంగా ఆవిడే ఇవ్వాలంటే 1 లక్ష మంది లేడీస్ని తీసుకొచ్చి నేను క్షమాపణ చెప్పిస్తా అడిగిన మనిషికి ఎవరినో, మొత్తం ఆ హిందువులే. ఆ మాట చెప్పండి కావాలంటే. 1 లక్ష కాదు, 10 లక్షల మంది లేడీస్ వస్తాం మేము అందరం ఆవిడ తరపున.
సరే అమ్మా, thank.